ఇండియా న్యూస్ తెలుగు మరియు మయాగునగర్ నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా స్వేచ్ఛ స్వాతంత్ర్యాలతో కూడినటువంటి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ మరి వాళ్ళ నిన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మాట్లాడినటువంటి విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా ఇవాళ ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా వివరించిదలుచుకున్నాం పట్టుమని నిన్నటికి ఎన్నికల రిజల్ట్ వచ్చి ముప్పై రోజులు అవుతోంది ఉంది ఏడవ తారీఖు రోజు ప్రమాణ స్వీకారం చేసి ఆరు గ్యారంటీల మీద సంతకం చేసి తొమ్మిదవ తారీఖు రోజు వాటిని అమల్లోకి తీసుకొచ్చినటువంటి ఘనత ఈ కాంగ్రెస్ పార్టీది కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది ఇంకా నెల రోజులు కూడా కాకముందే అధికారం కోల్పోయినటువంటి ఫ్రస్ట్రేషన్లో కుక్కలాగా కేటీఆర్ గారు మాట్లాడినటువంటి విషయాన్ని ఒక కుక్క కదా ఎట్లయితే అరుస్తుందో ఆ రకమైనటువంటిదిగా మేము సంబోధిస్తూ ఉన్నాం కాంగ్రెస్ హామీలు ఫోర్ ట్వంటీ అని చెప్పి వారొక బుక్లెట్ ప్రచురించే ప్రయత్నం చేసి నిన్న నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా సూటిగా బీఆర్ఎస్ నాయకులను ముఖ్యంగా కేటీఆర్ గారిని ప్రశ్నిస్తూ ఉన్నా అసలు నెల రోజులు కాకముందే ఈ మాట అనడానికి నీకు అసలు నో రేట్లు వచ్చింది నువ్వు మనిషివా అసలు నీకు ఏమన్నా తెలివి ఉందా ఇంగితం ఉందా పది సంవత్సరాలు మీరు పరిపాలించిండు మేము అధికారంలోకి రావడానికి ఆరు గ్యారంటీలు కారణం మా పోరాటం కారణం మీ అవినీతి కారణం ఇవన్నీ కారణాలు ఉన్నాయి మరి మీరు అధికారంలోకి రావడానికి కారణమైనటువంటి తెలంగాణ నీళ్లు నిధులు నియామకాలు మీరు సంకనాకిచ్చింది నిజం కాదా మీ ఎన్నికల ప్రామిస్లో ఒకసారి చూసుకోండి ఏమో నెల రోజుల ముందు కాకముందే మీరు అరుస్తూ ఉన్నారు కదా కుక్కలాగా మరి మీరు మొదటిగా దళిత ముఖ్యమంత్రి అంట్రీ చేయకపోతుంది దళితులకు మూడెకరాల భూమి ఇస్తామండ్రీ ఇయకపోతు కేజీ టూ పీజీ నిర్బంధ విద్య అండి రాకపోయా ఈరోజు వరకు ముస్లిం మైనార్టీలకు రిజర్వేషన్ పెంచుతామండీ గిరిజన మైనార్టీలకు గిరిజనులకు రిజర్వేషన్ పెంచుతామండీ పెంచకపోతు డబల్ బెడ్రూమ్లు అర్హులైన అందరికి ఇస్తామంట్రీ ఎవరికి ఇవ్వకపోతురు కనీసం వన్ పర్సెంట్ కూడా ఈ రాష్ట్రాల్లో అర్హులలో వన్ పర్సెంట్ కూడా ఇవ్వబోతుంది అక్కడక్కడ మా మా మయమూనగ శ్రీనివాస్ గౌడ్ లాంటి వాళ్ళు ఏమో అమ్ముగుర్రీ రెండు లక్షలకు మూడు లక్షలకు ఎస్టీ రిజర్వేషన్ అట్లే అయిపోయా నిరుద్యోగ అభివృద్ధి రాకపోయా ఒక్క యూనిట్ కూడా కొత్తగా విద్యుత్ పవర్ను మీరు ఉత్పత్తి చేయకపోతుంది మీ ఎన్నికల హామీకి తుంగలో దొక్కితురి ఒక్క ఇంటికో జాబ్ అంటే ఇయకపోతుంది డిఎస్సి వేసిన పాపాన ఊకపోతుంది రాసిన ఉద్యోగాలు పరీక్షలు దిద్దకపోయి పేపర్లు దిద్దడానికి శాతం కాకపోయా లీకేజ్లు ఇంత వరస్టు ఎయిర్పోర్ట్ అంతే మీరు ఇంత వరస్టుగా మీరు పరిపాలించి ఎన్నికల వాగ్దానాలను తుంగలో తొక్కినటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ ఈ దేశం రాజకీయాల్లో ఇప్పటివరకు చరిత్రలో ఏదైనా ఉంది అంటే అది మీ పార్టీ కాదా కేటీఆర్ ఆలోచన చేసుకో ఇన్ని విషయాలు తెలుసు కూడా నువ్వు ఎట్లా సిగ్గు లేకుండా ఎట్లా మాట్లాడుతున్నాను నెల రోజులు కాకముందే మేము ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం వాళ్ళ హామీలు అమలు చేయకపోతే మేము ఇది చేస్తాం వంద రోజుల తర్వాత ఇది చేస్తాం అని చేసారు ఆగు సబర్ గారు వెంటనే మేము అధికారంలోకి రాక వచ్చిన వెంటనే ప్రజలకు చెప్పినట్టుగా మీ నాయన నువ్వు కట్టుకున్నటువంటి ఏదైతే ఉండేనో అధికార గృహం దానికి ఉన్నటువంటి కంచెలు తీసేసాం బస్సు ప్రయాణం ఇవ్వాలా నిన్నటిదాకా నిన్నటికి ఆరున్నర కోట్ల టికెట్లు జీరో టికెట్లు ఇష్యూ అయినాయంటే ఆరున్నర కోట్ల మహిళలు ఆరున్నర కోట్ల సందర్భాల్లో మహిళలు ప్రయాణం చేశారు ఈ రాష్ట్రంలో ఉచితంగా ఇంకా చూసుకుంటూ ఓ నువ్వు ఇంకా ఎక్కడ తాగ పోతుంది ఇది ఇప్పటికే ఈ నెల రోజులకే ప్రజల్లో కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి గారికి పెరుగుతున్న ఆదరణ చూసి ఓర్వలేక తిక్కలేసి పిచ్చిలేసిన కుక్కలు లేక మీ ఇష్టం అంతేందుకు జర్నలిస్ట్ కాలి కడతానే మీ నాయన ఏమే ఒక్కటే మీ నాయన చెప్పింది నువ్వు చెప్పింది మా పాత పాలములా అడుగుతున్నారు పొద్దుగాల వదిలే నేను ఏ ఇట్లా ఇట్లా అంటున్నాడు ఏం సార్ కేసీఆర్ కేటీఆర్ అప్పుడే ఫోర్ ట్వంటీ అంటున్నాడు మన వాగ్దానాలను అసలు ఈ తండ్రి కొడుకులు నోరా పైకాన సార్ అట్లా మాట్లాడతారు అని అంటున్నారు పాతపాల మురుకు మీ వచ్చి ఇల్లు కట్టించి బంగ్లా కట్టించి ఇన్ని కళ్ళదాగిపోతానడే ఇన్ని అబద్ధాలు అసెంబ్లీలు అబద్ధాలు చెప్తీ బయట అబద్ధాలు చెప్తారు ప్రజలకు అబద్ధాలు చెప్తురి మళ్ళీ ఇప్పుడు రెండు రోజులు కాకముందే మమ్మల్ని విమర్శించడానికి మీకు అసలు ఏమాత్రం సిగ్గు శ్షరం ఏమైనా ఉందా అని కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాను కేటీఆర్ గారికి హెచ్చరిస్తా ఉన్నా ప్రజల నిర్ణయాన్ని గౌరవించడం అలవాటు చేసుకో ఓపిక పట్టాలి రాజకీయ నాయకుడు ఇప్పుడు ఎమ్మడి ఎన్నికలు ఉన్నాయి కదా అని చెప్పి ఈ రకమైన స్టేట్మెంట్ ఇస్తే మీరు ప్రజల్లో కూడా తిరగలేరు ఈ ఎన్నికల్లో కూడా తిరగడం కూడా కష్టమైపోతుంది కేటీఆర్ మీరు మీరు మీ పార్టీ మీ నాయకులు ఇవాళ ఇలా కేటీఆర్ గారు మాట్లాడతారు తెలంగాణ వాయిస్ పార్లమెంటులో వినబడాలంటే తెలంగాణ ఆత్మగౌరవం ఉండాలంటే కేసీఆర్ గారే తెలంగాణకు పర్యాయ పదం ఏ మెజారిటీస్ ఎంపీలను మమ్మల్ని గెలిపియండి అంటారు మరి ఇప్పుడే ఉన్నారు మెజార్టీ మీరే ఉన్నారు ఇప్పుడు ఏం చేస్తున్నారు మరి మీ ఎంపీలు ఎవరి పనులు తొంపుతురాడా తెలంగాణ ఆత్మగౌరవం కోరిక ఎందుకు కొట్లాడతలేరు కనుక ఇవన్నీ కళ్ళబొల్లి మాటలు చెప్తే నమ్మడానికి ప్రజలు సిద్ధంగా లేరు రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా చాలా ఘోరంగా ఓడిపోతారు మీరు అసలు తెలంగాణ అన్న పదాన్ని నువ్వు కానీ మీ నాయన కానీ మీ బావ కానీ అసలు బీఆర్ఎస్ నాయకులు ఎవరు కూడా మీ నోట్లు అడిగితే తెలంగాణ పదం రావద్దు ఎందుకంటే తెలంగాణ పార్టీని మీరు బీఆర్ఎస్గా మార్చుకున్నారు కదా తెలంగాణ అస్తిత్వానికే వ్యతిరేకంగా పోతుంది మీ పార్టీ ఇవాళ తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడాలంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్కి ఓటేయాలని చెప్తున్నావు సిగ్గుండాలి కొంచెం అన్న మొన్న ఎన్నికల్లో ఉన్న రిజల్ట్ కన్నా ఇంకా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెరుగుతాయి మాకు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో దాదాపుగా స్వీప్ చేసే అవకాశం కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంది దీని అందరినీ చూసి ఓర్వలేక భయపడి ఇవాళ ఈ పిచ్చుకుక్కలాగా మాట్లాడుతున్నారు ఈ బీఆర్ఎస్ నాయకులు అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం బీఆర్ఎస్ నాయకులు మరొకసారి మా వాగ్దానాలపైన కానీ మా పరిపాలనపైన కానీ విమర్శించేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచన చేసుకోవాలి అని చెప్పి ముఖ్యంగా మాజీ మంత్రివర్యులు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారని హెచ్చరిస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ మరియు ప్రజలకు కూడా సవిధంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున చూడండి అధికారం కోల్పోయిన వెంబడి ఎట్లా చేస్తున్నారు వీళ్ళు ప్రజల అర్థం చేసుకోండి ఇవాళ కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ నాయక నాయకత్వంలో ఖర్గే గారి నాయకత్వంలో మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఇచ్చినప్పుడు ప్రతి హామీని నెరవేర్చడానికి ఇవాళ మేము ఇస్తున్నటువంటి ఏదైతే ప్రజాపాలనలో మేమైతే దరఖాస్తులు తీసుకుంటా ఉన్నామో ఈ ప్రతి దరఖాస్తు కూడా మరి దాన్ని కంప్యూటరైజ్ అయిన తర్వాత ఖచ్చితంగా అర్హులైన వాళ్ళందరికీ కూడా ప్రతి ప్రామిస్ కూడా నెరవేరుతాం చాలా అనుకున్న దానికన్నా ముందే ఇవన్నీ కూడా చేస్తాం చేయడానికి సిద్ధంగా ఉండదు నిన్ననే మాకు అందరికీ కూడా మరి ముఖ్యమంత్రి గారు మరి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ హోదాలో ముఖ్యమంత్రి గారు మాకు అందరికీ కూడా దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది ఈ ఆరు గ్యారెంటీలపైన అప్లికేషన్ అప్లికేషన్స్ ఇస్తూ ఉన్నారో ఈ విషయాల్లో మనం పేదలకు ఏ రకంగా సర్వీస్ చేయాలని చెప్పి ఖచ్చితంగా ప్రజలు ఎవరు కూడా అధైర్యపడకండి ఈ బీఆర్ఎస్ పిచ్చుకుక్కల మాటలు నమ్మకండి మీరు ధైర్యంగా ఉండండి ఈ పరిపాలన కాంగ్రెస్ పరిపాలనని మేము ఎప్పుడు కూడా అండలేము ఈ పరిపాలన ప్రజా పరిపాలన ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని చెప్తా ఉన్నాం ప్రజల కోరిక అర్హులైన ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా అందరికీ కూడా లబ్ధి చేకూరుతుంది ఈ రాజ్యంలో ఈ పరిపాలన అని చెప్పి మరొకసారి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం థ్యాంక్ యూ